కింగ్ కోబ్రా పేరుకు తగ్గట్లుగానే భారీగా, పొడవుగా, చెట్టంత ఎత్తుకు ఎగిసి మరీ బుసలు కొడుతుంది. దీని పేరు చెప్తేనే ఒంట్లో వణుకు పుడుతుంది. మరి ప్రత్యక్షంగా చూస్తే ఇంకెలా ఉంటుందో ఊహించుకోండి. వీటిని గిరినాగు, రాచనాగులని కూడా అంటారు. ఇవి తరచూ అనకాపల్లి జిల్లాలో కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు కూడా ఓ భారీ గిరినాగు అనకాపల్లి జిల్లాలో ప్రజల్ని పరుగులు పెట్టించింది. ఆహారం కోసం వెతుక్కుంటూ జనావాసాల్లోకి వచ్చేసింది. టేకు తోటల్లో నుంచి ఓ ఇంటి వాష్ రూమ్లోకి చొరబడింది. బుసలు కొడుతూ భయపెట్టింది. శబ్దాలు విని ఏమై ఉంటుందా అని పరిశీలించిన ఆ ఇంటివారు భారీ నాగుపామును చూసి భయంతో వణికిపోయారు. చీడికాడ మండలం చీడిపల్లిలోని ఓ ఇంట్లో పన్నెండు అడుగుల రాచనాగు తిష్టవేసి కూర్చుంది. భారీ గిరినాగును చూసి భయభ్రాంతులకు గురైన ఆ ఇంటివారు స్థానికులు, స్నేక్ క్యాచర్, అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చారు. రంగంలోకి దిగిన తూర్పు కనుమల వన్యప్రాణి సంరక్షణ సభ్యులు పామును బంధించేందుకు చాలా శ్రమపడ్డారు. గిరినాగును బంధించే క్రమంలో స్నేక్ క్యాచర్పై దాడికి యత్నించింది ఆ భారీ కింగ్ కోబ్రా. ఎట్టకేలకు ఆ పన్నెండు అడుగుల గిరినాగును చాకచక్యంగా పట్టుకున్నారు. అక్కడి నుంచి తీసుకెళ్లి అటవీ అధికారుల సహకారంతో ఫారెస్ట్ రేంజ్ ఏరియాలో విడిచిపెట్టారు. దీంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు.